స్నేహబంధము ఎంత మధురము, చెదరిపోదు తరగిపోదు జీవితాంతము. ఒకే ఆత్మ ఉంటుంది రెండు శరీరాలలో, ఒకే ఆత్మ ఉంటుంది రెండు శరీరాలలో, ఒకే మాట పలుకుతుంది వేరు వేరు గుండెల్లో. ఒకటే దొరుకును జీవితములో, అది ఓడిపోదు వాడిపోదు కష్ట సుఖాల్లో. స్నేహబంధము ఎంత మధురము, చెదరిపోదు తరగిపోదు జీవితాంతము, చెరగిపోదు తరగిపోదు జీవితాంతము. మల్లె పువ్వు నల్లగా మాయవచ్చును, మల్లె పువ్వు నల్లగా మాయవచ్చును, మంచు కూడా వేడి సెగలు ఎగియవచ్చును, మంచు కూడా వేడి.